హాయ్ అండి, welcome back to our channel. మీరు ఎప్పుడైనా ఈ పొడిని ఇడ్లీతో ట్రై చేశారా? చాలా రుచిగా ఉంటుంది. ఎలా తయారు చేయాలో చూద్దాం ఇప్పుడు మనము. చూడండి, ఇవి గడ్డి నువ్వులు, వెర్రి నువ్వులు అంటారు వీటిని. ఇవి హై ఫైబర్ ఉంటుంది, వీటిలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. కొలెస్ట్రాల్ని కూడా కంట్రోల్ చేస్తూ మన హార్ట్కి చాలా మంచివి ఇది. ఈ పొడిని కూడా మనము ఇడ్లీలో పెట్టుకోవడానికి, మామూలుగా ఇడ్లీకి చేసుకునే ఇడ్లీ చట్నీ పొడి కాకుండా దీన్ని ఇడ్లీలో కూడా మనం మంచిగా రెగ్యులర్గా యూజ్ చేసుకుంటే మన హెల్త్కి కూడా చాలా మంచిది. కానీ మనం వీటిని వేయించుకునేటప్పుడే, అంటే మంచిగా వేయించుకుంటేనే దీని రుచి అనేది బాగా వస్తుంది. అందులోనూ ఇవి చూడ్డానికి బ్లాక్ కలర్లో ఉంటాయి కాబట్టి వేగినాయా లేదా అనేది కూడా కొద్దిగా అబ్జర్వ్ చేస్తే మనకు తెలిసిపోతుంది. అప్పుడే మనకి వేగినప్పుడే మనకి నువ్వులు చిటపటలాడినట్టుగా ఇవి కూడా చిటపటలాడతాయి. కలర్ కూడా చూడండి, ఇట్లా లైట్గా అంటే అక్కడక్కడ కొద్దిగా గోధుమ కలర్ అయినట్టుగా అట్లా కూడా కనిపిస్తాయి అన్నమాట. జస్ట్ ఉబ్బినట్టుగా అనిపిస్తాయి. ఒకసారి మనము నోట్లో వేసుకొని చూసి అలా మనం మంచిగా ఫ్రై చేసుకుంటే అప్పుడు మాత్రమే ఇవి మంచి రుచి వస్తాయి. ఇలా మంచిగా ఒక 4-5 మినిట్స్లోనే ఈజీగా మనము తయారు చేసుకోవచ్చు దీన్ని. తప్పకుండా ట్రై చేయండి. ఇది మనము జొన్న రొట్టెలతో కూడా తీసుకోవచ్చు. జొన్న రొట్టెలకి ఈ పొడి వేసుకుని కాస్త పెరుగు, కాస్త ఉల్లిపాయలు అన్నీ కూడా వేసేసి ఈ పొడి వేసి కలుపుకొని రొట్టెలతో తీసుకున్నా కూడా చాలా రుచికరంగా ఉంటుంది. ఈ పొడి ఉంటే చాలు, మనము పెరుగన్నంలో కూడా ఇది నంచుకోవడానికి బాగుంటుంది. అలాగే కలుపుకొని కూడా తినొచ్చు. ఫస్ట్ మనం రైస్లో ఇది పెట్టుకొని కాస్త నూనె కానీ లేదంటే నెయ్యి కానీ, అంటే పోపు కానీ నెయ్యి కానీ వేసుకొని కూడా తినొచ్చు. రొట్టెల్లో మాత్రము చాలా చాలా బాగుంటుంది. వీటిని గడ్డి నువ్వులు, వెర్రి నువ్వులు అంటారు. కొలెస్ట్రాల్ కూడా కంట్రోల్లో ఉంటుంది. ఈ విధంగా మంచిగా వేయించుకోవాలి చూడండి. మంచిగా వేగితేనే మనకు మంచి రుచి వస్తాయి. అప్పుడు మనకి స్మెల్ కూడా వస్తూ ఉంటుంది వేగినప్పుడు. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చింది అనిపిస్తేనే లైక్ చేసి షేర్ చేయండి. వీటిని పూర్తిగా మనము చల్లార్చుకుందాం. ఇప్పుడు కంప్లీట్గా చల్లారిన తర్వాత వీటిని మనము మళ్ళీ మిక్సీలో ఏమేమి వేయాలో చూద్దాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని జార్లో తడి లేకుండా చూసుకోవాలి. మనం వేయించుకున్నటువంటి ఈ గడ్డి నువ్వులని వేసుకోవాలి మనకు కావాల్సిన క్వాంటిటీలో మంచిగా వేగినవి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు, ఇక్కడ ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను నేను. తర్వాత హాఫ్ స్పూన్ కారము. దీనిలో మనము రెండు రకాలుగా తయారు చేసుకోవచ్చు. ఇక్కడ బెల్లం వేస్తున్నాను నేను, ఇది ఒక మెథడ్ అనమాట. లేదంటే మామూలుగా కారపొడి చేసుకున్నట్టుగా వెల్లుల్లిపాయలు వేసుకుని కూడా చేసుకోవచ్చు. చింతపండు, వేసుకొని మనము వీటిని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇలా అవుతుంది. మంచిగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇది మనకి 20 డేస్ వరకు కూడా మంచిగా ఫ్రెష్గా ఉంటుంది. అంతవరకు యూజ్ చేసుకోవచ్చు. హై ఫైబర్ ఉండేటటువంటి ఈ పొడిని మీరు కూడా చేసుకొని ఆస్వాదించాలని కోరుకుంటూ, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఈ పొడి చేసుకొని ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కూడా కమెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you for watching.